హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ Ugadi పండుగ తర్వాత నుండి కూడా Thularasi వారి యొక్క జీవితం బ్రహ్మాండవంతంగా మారిపోబోతూ ఉన్నది. వీరి యొక్క జాతకం ప్రకారం కూడా గోచార ఫలితాల రీత్యా రేపటి నుంచి కూడాను గోచార ఫలితాల రీత్యా Thularasi వారి జాతకులకు ఈ Ugadi పండుగ తర్వాత నుండి ఒక వ్యక్తి ఎంట్రీతో మీ జీవితంలోకి రావడంతో కీలక మలుపు జరగబోతోంది. 2032 వరకు కూడాను ఈ యొక్క అదృష్టాన్ని ఎవరు కూడా కాలదన్నలేరు, రాకుండా ఆపలేరు. మీకు ఇంతటి అదృష్టం భగవంతుని అనుగ్రహంతోనే దక్కబోతూ ఉన్నది. పట్టబోయే అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి తరం కాదని జ్యోతిష పండితులు చెప్తున్నమాట. అయితే Thularasi వారి యొక్క జీవితం ఈ Ugadi పండుగ తర్వాత నుండి ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి అద్భుతాలు వీరి జీవితంలో జరగబోతున్నాయి, అదృష్టాల రీత్యా వీరు పొందబోతున్నటువంటి ఆ మహాలక్ష్మి యోగం ఏమిటో, అలాగే ఏ వ్యక్తి రాకతో వీరి జీవితంలో ఊహించని ఇటువంటి మలుపుల రీత్యా అదృష్టం రాబోతూ ఉన్నదో తదితర అన్ని వివరాలు కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతికారిని సంప్రదించండి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారు మీతో ఫోన్లో మాట్లాడతారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, డబ్బు సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం, ఇంకా తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. దూరంలో ఉన్నవారు ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi ఇది రాశి చక్రంలో 7వ రాశి. Thularasi కి రాశి అధిపతి సాక్షాత్తు కూడా శుక్రుడు. అయితే ఈ రాశి వారి జాతకులకు ఈ Ugadi పండుగ తర్వాత నుండి కూడా ఏ విధంగా ఉండబోతుందో, ఆర్థిక పరిస్థితి ఎంత లాభసాటిగా ఉండబోతూ ఉన్నదో ఇప్పుడు తెలుసుకుందాము. అయితే ఈ రాశి జాతకులకు కాస్త కోపము, ఆవేశము ఎక్కువ, వాటిని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. సొంత నిర్ణయాలు అస్సలు ఏమాత్రము కూడా Ugadi పండుగ తర్వాత నుండి కూడాను మీకు కలసి రావు. కావున ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకున్నప్పుడు మీ యొక్క కుటుంబ సభ్యులతో మాత్రమే చర్చించండి. జీవిత భాగస్వామితో కావచ్చు, లేకపోతే గనక మీరు మీ యొక్క తల్లి తండ్రి వద్ద విషయాన్ని చెప్పే ప్రయత్నం చేయండి. అప్పుడు వారి యొక్క సలహాలు సూచనలు పరిగణలోకి తీసుకుని మాత్రమే మీరు నిర్ణయాలు తీసుకోండి. అప్పుడే మీకు చాలా వరకు కూడా ఉపయుక్తంగా ఉండబోతుంది. జీవితంలో పై ఎత్తుకు ఎదగబోతూ ఉన్నారు. కావున వారి సలహాలు సూచనలు మాత్రం తప్పక పరిగణలోకి తీసుకోండి. అదే విధముగా కొందరు స్నేహితులు అయితే గనక మిమ్మల్ని ఇబ్బందులు పెట్టాలని చూస్తూ ఉంటారు. అది ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, లేదా బంధుమిత్రులే కావచ్చు. మీ యొక్క ఉన్నత స్థితిని వారు చూడలేక ఓర్వలేకపోతూ ఉంటారు. అందుకే తప్పుడు నిర్ణయాలు మీరు తీసుకునే విధంగా మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. చెప్పుడు మాటలను అస్సలు వినొద్దు Thularasi వారి జాతకులు. వాటిని లక్ష్య పెట్టవద్దు. మీరు ఏ నిర్ణయం అయినా కూడాను మీ యొక్క కుటుంబంతో మాత్రమే ఆచితూచి ఆలోచించి తీసుకోండి. ఎందుకంటే వారు మాత్రమే మీ ఉన్నతిని కోరుకుంటారు. నిస్వార్థంగా తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి మాత్రమే మీ యొక్క విషయంలో నిర్ణయాలు, సలహాలు తీసుకునే విధంగా మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. కానీ బయట వ్యక్తుల మాటలు నమ్మొద్దు. స్నేహితుల పరంగా వారు వారి యొక్క అసూయను మీ మీద రుద్దే ప్రయత్నం చేస్తారు. మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తారు. మీ దగ్గర ఉన్నటువంటి ప్రతి ఒక్క రూపాయిని కూడా అనవసరంగా ఖర్చు పెట్టేసే విధంగా మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈ విషయం మీకు చివరి వరకు కూడా తెలియదు. ఎందుకంటే గుడ్డిగా స్నేహితులను నమ్మేస్తూ ఉంటారు Thularasi వారి జాతకులు. అందరూ మన వారే అని అనుకుంటూ ఉంటారు. ఇది చాలా ప్రమాదము. త్రుటిలో ఇటువంటి ఇబ్బందుల నుంచి మీ కుటుంబ సభ్యులే మిమ్మల్ని బయటపడేస్తారు. ఇక ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే గనక బాధ్యతలు పెరుగుతాయి. శారీరక శ్రమకు గురవ్వాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే ఉద్యోగంలో ప్రమోషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఈ యొక్క ప్రమోషన్స్ రీత్యా మీకు బాధ్యతలు పెరుగుతాయి. అలాగే ఒత్తిడి కూడా పెరుగుతుంది. కావున మీరు ఉదయాన్నే నిద్రలేవగానే కాస్తంత సేపు మీరు దినచర్యలో భాగంగా యోగాని అలాగే నడకను అలవాటు చేసుకోండి. ఇలా చేస్తే గనక ఒత్తిడి నుండి బయటపడవచ్చును. శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఒత్తిడి రీత్యా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వేధించే అవకాశాలు ఉన్నాయి. కావున వాటి నుండి బయటపడడానికి యోగా, నడక ఇది మీ దినచర్యలో భాగం చేసుకుంటే గనక ఇబ్బందుల నుంచి బయటపడతారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలే అండి, అవి పెద్దగా మిమ్మల్ని బాధించవు. ఇక నిరుద్యోగుల విషయానికి వస్తే గనక నిజంగా ఇది ఒక శుభవార్త, సంతోషదాయకమైన వార్త. ఎందుకు అన్నట్లయితే గనక సొంత ఊరిలోనే చిన్నపాటి ఉద్యోగం మీకు లభించే అవకాశం ఉంది. చిన్న ఉద్యోగమే కదా అని చెప్పి పక్కన పెట్టే ప్రయత్నం చేయొద్దు. చిన్న అవకాశాన్ని అందిపుచ్చుకొని ముందుకు సాగితే గనక భవిష్యత్తులో ఈ యొక్క ఉద్యోగం మీకు చాలా లాభసాటిగా ఉంటుంది. మీ యొక్క పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. జీవితంలో ఆర్థిక పరిస్థితి కూడా ఊహించని విధంగా మారిపోతుంది. కావున భగవంతుడు ఇచ్చిన అనుగ్రహం అనుకుని ఆ యొక్క చిన్న అవకాశాన్ని మీరు ఉపయోగించుకున్నారే అనుకోండి, Thularasi వారి జాతకులు ఇక మీరు వెనుదిరిగి చూడవలసిన అవసరమే ఉండదు. కుటుంబంలో కూడా మీరంటే ఒక బాధ్యతాయుతమైన వ్యక్తిగా చూడడం మొదలు పెడతారు. ఇప్పటి వరకు బాధ్యత లేకుండా తిరుగుతున్నారు అని అన్న మీ తల్లిదండ్రులే మిమ్మల్ని చూసి చాలా వరకు కూడాను సంతాన రీత్యా గర్వంగా తల ఎత్తుకుని తిరగబోతూ ఉన్నారు. నిజంగా Thularasi వారి జాతకులు నిరుద్యోగులకు ఉద్యోగం లభించడం మామూలు విషయం కాదు. ఎందుకంటే ఇప్పటి వరకు ఎన్నో రకాల ప్రయత్నాలు, ఎన్నెన్నో ప్రయత్నాలు చేసి ఉద్యోగాలు లభించక ఇబ్బందులు పడి ఉన్న మీకు నిజంగా ఇది భగవంతుని అనుగ్రహమే. అయితే కొందరు బంధువులు మాత్రం మిమ్మల్ని అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే వారిని పట్టించుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. పరిస్థితులు బాగోలేనప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి. కానీ మీరు మాత్రం నోటిని అదుపులో పెట్టుకుని కాస్త నెమ్మదిగా ఉండే ప్రయత్నం చేయండి. ఓర్పు సహనంతో ఉంటే గనక ఖచ్చితంగా ఇటువంటి చిన్న చిన్న చికాకులు అతి త్వరలోనే తొలగిపోతాయి. ఎందుకంటే ఈ రాశి జాతకులకు బంధు ప్రీతి ఎక్కువగా ఉంటుంది. వారు ఏమైనా అనుకుంటారేమో అనే మొహమాటంతో కూడా కొన్ని కొన్ని సమస్యలు కొని తెచ్చుకుంటారు. ఇలా అస్సలు చెయ్యొద్దు. ఇక ప్రేమ వ్యవహారాలు చాలా వరకు కూడా కలసొస్తాయి. మీ యొక్క ప్రేమను ఇంట్లో ఒప్పుకోవడం, మీకు వివాహం జరగడం కూడా ఈ యొక్క సంవత్సరంలో జరిగిపోతుంది. Ugadi పండుగ తర్వాత Thularasi ప్రేమికులకు నిజంగా ఇది ఒక శుభవార్త. మీరు నచ్చిన వ్యక్తిని లేదా మీరు నచ్చిన ఆమెను పెళ్లి చేసుకుని జీవితంలో ఒక అడుగు ముందుకు వేస్తారని చెప్పొచ్చు. అలాగే మీ జీవితంలోకి వచ్చినటువంటి ఆ నూతన వ్యక్తితో మీ జీవితం చాలా వరకు కూడా సాఫీగా సాగిపోతుంది. ఇందులో ఏ మాత్రము కూడా అస్సలు సందేహమే వలదు. వ్యాపారాల్లో లాభాలు వస్తాయి. అమ్మకాలు కొనుగోలు వల్ల లాభపడతారు. విశేషంగా రియల్ ఎస్టేట్ వ్యాపారంలో రాణిస్తారు. సంతాన పురోభివృద్ధికి కొంత సమయాన్ని కేటాయిస్తారు. సోదర సోదరి వర్గం ప్రేమ వివాహాలు కాస్త చికాకును కలిగిస్తాయి. ఇలాంటి వ్యవహారాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకుంటారు. ఓ విధంగా మీరు బాధ్యతల నుంచి తప్పుకుంటారు. ఇప్పటి ఈ పరిస్థితుల్లో ఇదే చాలా మంచిది. అయితే బాధ్యతల నుండి తప్పించుకోవడానికి చాలా ఆలోచిస్తారు Thularasi వారి జాతకులు. కానీ మిమ్మల్ని గైడ్ చేయడానికి, మిమ్మల్ని ఒక మంచి దారిలో పెట్టడానికి ఒక వ్యక్తి, ఒక స్త్రీ మీ జీవితంలోకి రాబోతూ ఉన్నది. ఆ స్త్రీ మీ జీవిత భాగస్వామి కావచ్చు, మీ తల్లే కావచ్చు. వారి యొక్క మాటను పరిగణలోకి తీసుకుంటారు. ఇప్పటి వరకు కూడాను జీవిత భాగస్వామికి తగు గౌరవాన్ని మీరు ఇచ్చి ఉండరు. కానీ మీ జీవిత భాగస్వామి మీకోసం చాలా వరకు కూడా పరితపిస్తుంది అనే ఆలోచన మీకు కలుగుతుంది. వారి యొక్క ఆలోచనలను మీరు పరిగణలోకి తీసుకుంటారు. వారు చెప్పిన మాటలు మంచికా చెడుకా అని బేరీజు వేసుకుని Thularasi వారి జాతకులు ముందుకు సాగిపోతారు. కాస్త కోపాన్ని, ఆవేశాన్ని మీరు అదుపులో పెట్టుకుంటే గనక అంతా మంచిగానే ఉంటుంది. ఆ స్త్రీ మీ జీవిత భాగస్వామి మీకోసం ఎన్నో రకాలైనటువంటి మిమ్మల్ని మంచి నడవడికలోకి తీసుకుని రావడం కోసము. కాబట్టి మీ యొక్క జీవిత భాగస్వామికి గౌరవం ఇవ్వండి. వారి యొక్క ఆలోచనలు పరిగణలోకి తీసుకోండి. ఇచ్చే సలహాలు సూచనలు మీకోసం మాత్రమే, నిస్వార్థంగా తను మీకోసం మాత్రమే ఉంది అనే విషయం అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. సాక్షాత్తు భగవంతుడే మీకు ఈ స్త్రీ రూపంలో చక్కని అవకాశాన్ని ఇచ్చాడు. కావున అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇలా చేస్తే గనక జీవితంలో ఉన్నత స్థితికి అతి తొందరలోనే వచ్చేస్తారు. Thularasi వారి జాతకులు ఈ Ugadi పండుగ తర్వాత నుండి కూడా మీ జీవితంలో ఊహించని అదృష్టం ఇందుకే కలగబోతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.